శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనుస్సు రాశి మకర రాశిలో జన్మించిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి వాళ్ళకి అధిపతి గురువు కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు చాలా వరకు సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళుగా ఉంటారు, సంప్రదాయబద్ధులుగా ఉంటారు, ఆచార వ్యవహారాలు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. జ్యోతిషము, మంత్ర విద్య వీటిలో ఆసక్తి ఉంటుంది, ప్రవేశం కూడా ఉంటుంది. సహజంగానే దైవభక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. కొందరు ధనుసు రాశి వాళ్ళైతే అద్భుతమైనటువంటి ఆచార వ్యవహారాలు, అద్భుతమైనటువంటి అలవాట్లను కలిగి ఉంటారు. అయితే ఆవేశాలను కూడా అదుపులో పెట్టుకోగలిగినటువంటి లక్షణం ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కుజగ్రహము, రవిగ్రహము ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా మేలు చేస్తూ ఉంటాయి. ధనుస్సు రాశికి అధిపతి గురువు కాబట్టి నవగ్రహాల్లో గురువుని ఎక్కువగా పూజించాలి. అధిష్టాన దైవం ఈశ్వరుడు కాబట్టి ధనుసు రాశి వాళ్ళు వీలైనప్పుడల్లా శివాలయ దర్శనం చేస్తే జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. అలాగే మకర రాశి వాళ్ళ లక్షణాలు పరిశీలిస్తే శని ఆధిక్యత కలిగినటువంటి రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళు కాబట్టి చాలా ఎత్తుగా ఉంటారని చెప్పుకోవాలి. ఏ పరిస్థితుల్లో అయినా సరే లోపాలు ఎలా ఉన్నా సరే అవి పెద్దవి చేయకుండా సర్దుకుపోయేటటువంటి మనస్తత్వం మకర రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో, కుటుంబంలో కానీ, పనిచేసే వృత్తిలో కానీ ఎక్కడ లోపాలు పెద్దవి చేయరు, ఉన్నవే సర్దుకుపోయేటటువంటి లక్షణాన్ని ప్రత్యేకంగా కలిగి ఉంటారు. పొదుపుగా ఉండాలని పథకాలు వేసుకుంటారు కానీ ఆచరణలో మాత్రం అది సాధ్యం కాదు. ధనం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. విజ్ఞాన శాస్త్రం పట్ల, సాహిత్యం పట్ల మకర రాశి వాళ్ళకి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇతరుల పట్ల కరుణ చూపుతూ ఉంటారు. జాలి, దయ అనేవి ఇతరుల పట్ల ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు మామూలుగా ప్రశాంతంగా ఉంటారు. వీళ్ళ కోపాన్ని ఎవరైనా రెచ్చగొడితే మాత్రం పగ సాధించడానికి ఏమాత్రం వెనుకాడరు. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి బుధుడు, శుక్రుడు మంచి మేలును కలిగింపజేస్తారు. అదేవిధంగా శరీరపరంగా పైత్య సంబంధమైనటువంటి ఇబ్బందులు, కాళ్ళు, చేతులు, కీళ్లలో బాధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యపరంగా వీటి విషయంలో జాగ్రత్తలు పాటించాలి. మకర రాశికి అధిపతి శని కాబట్టి వీళ్ళు ఎక్కువగా శనిని పూజించాలి. అధిష్టాన దైవాలు ఆంజనేయ స్వామి, శివుడు, వెంకటేశ్వర స్వామి కాబట్టి ఈ దేవీ దేవతల ఆలయ దర్శనాలు చేసుకుంటూ ఉన్నట్లయితే జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా ముహూర్తానికి చాలా ప్రాధాన్యత చెప్పడం జరిగింది. మనం ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ముహూర్త బలం అనేది ఎక్కువ ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా వివాహము, ఉద్యోగము, వ్యాపారము, విద్య, విదేశీయానము, రుణము, వీటికి సంబంధించిన ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా, శంకుస్థాపన, గృహప్రవేశము, వీటికి సంబంధించి ఎలాంటి విషయాలు తెలుసుకోవాలన్నా జ్యోతిష శాస్త్రంలో ముహూర్త విభాగం అని ప్రత్యేకమైన విభాగం ఉంది. ముహూర్త విభాగంలో చెప్పబడిన విధంగా ఏ కార్యక్రమము ఏ వారంలో, ఏ తిథిలో, ఏ నక్షత్రాల్లో చేసుకోవచ్చో వీటన్నిటి గురించి రాబోయే కాలంలో సమగ్రంగా విశదీకరించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ నిత్య జీవితంలో ఏ శుభ కార్యక్రమం ప్రారంభించాలన్నా లేదా అశుభ కార్యక్రమానికి సంబంధించిందైనా ముహూర్తం గురించి తెలుసుకోవాలంటే ముహూర్త విభాగము అనే పేరుతో రాబోయే కాలంలో ప్రత్యేకమైనటువంటి వీడియోలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఆ ముహూర్త విభాగం గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు మా Machiraju Bhakti ఛానల్ని చూస్తూ ఉండండి. మా Machiraju Bhakti ఛానల్లో వచ్చే ముహూర్తానికి సంబంధించిన అనేక విషయాల గురించి తెలుసుకొని వాటిని ఆచరించి ఉత్తమ ప్రయోజనాలను అందిపుచ్చుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.